నమస్తే friends, god of masses Nandamuri Balakrishna గారు నటించిన Akhanda2 సినిమా మీ అందరికీ తెలుసు ఎన్ని సంచలనాలు సృష్టించిందో. రిలీజ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మనకి 25 రోజులు అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకునింది. 26 రోజులు జరుగుతుందన్నమాట. ఇప్పటి వరకు ఎన్ని కలెక్షన్స్ అయితే మన సినిమా సాధించింది, నెక్స్ట్ బాలయ్య గారి సినిమా 111వ సినిమా గురించి అప్డేటు, ఇవన్నీ గురించి మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం క్లుప్తంగా. ఇంకా మనం వీడియోలోకి వెళ్తే మరొకసారి మీ అందరికీ శుభాభివందనాలు. సంక్రాంతి కూడా వచ్చేస్తుంది, సంక్రాంతి శుభాకాంక్షలు కూడా ముందుగా తెలియజేసుకుంటున్నాం. God of masses Nandamuri Balakrishna గారు నటించిన అఖండ సినిమా డిసెంబర్ 5 రిలీజ్ అవ్వాల్సినప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల సినిమా పైన కొన్ని ఇబ్బందులు గురి చేయడం వల్ల సినిమా అయితే 5వ తేదీ కాకుండా 12వ తేదీ రిలీజ్ అయింది. అయినా కూడా బాలయ్య గారి చరిష్మా, బాలయ్య గారి యొక్క క్యాలిబరు, ఆయన యొక్క కెపాసిటీ సినిమా పైన ఏ రేంజ్లో ఇంపాక్ట్ చూపించిందో సినిమా రిలీజ్ అయిన డే నుంచి ఇప్పటి వరకు సినిమా చూసిన ప్రతి ఒక్కరూ సినిమాలో ఉన్న సీన్స్ గురించి మళ్ళీ మళ్ళీ చర్చించుకోవడం, సినిమాలో యొక్క గొప్పతనాన్ని 10 మందికి తెలియజేయడం వల్ల సినిమా అయితే మాత్రం ఇప్పటి వరకు లాంగ్ రన్ కొనసాగుతూనే ఉంది. స్టార్టింగ్లో కొంతమంది పని కట్టుకొని సినిమా గురించి నెగిటివ్ టాక్ సృష్టించినప్పటికీ కేవలం సినిమా చూసిన వాళ్ళు మౌత్ టాక్ ద్వారానే అది బాలయ్య గారి చరిష్మా, మాస్ సినిమా అంటే ఎలా ఉంటుంది, ఒక మాస్ హీరో ఒక మంచి మాస్ సినిమా తీసి ఒక హిందూ తత్వం గురించి, ఒక సనాతన ధర్మం గురించి ఎలా తీస్తారో అలా ఆయన నోటిగుండా చెప్పినప్పుడు సినిమాలో ప్రేక్షకులు అయితే మాత్రం మంత్రముగ్ధులు అయిపోయారని చెప్పుకోవాలి. ఆ దెబ్బకి చూసిన ప్రతి ఒక్కరూ సినిమాని అయితే బాగా స్ప్రెడ్ చేశారు. కాబట్టి ఈ రోజుల్లో ఒక భారీ హిట్ సినిమా పడితేనే 1 వీక్ 2 వీక్స్ ఆడేదే గగనమైన రోజులు. అలాంటి రోజుల్లో కూడా మన బాలయ్య గారి సినిమా 25 రోజులు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకునింది. ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర కానీ, భ్రమరాంబ మల్లికార్జున థియేటర్స్ దగ్గర కానీ, రేపు 30 రోజులకి సుదర్శన్ థియేటర్ దగ్గర కేక్ కటింగ్ కూడా చేస్తున్నామని కూడా చెప్పారు సినిమాకి సంబంధించిన వాళ్ళందరూ. అలాగే సినిమా కూడా ఇప్పటి వరకు ప్రతిరోజు కలెక్షన్స్ ఏమాత్రం తగ్గకుండా అనుకున్న రీతిలోనే కలెక్షన్స్ అయితే వస్తూ ఉన్నాయి. చాలామంది చెప్తూ ఉన్నారు, కొంతమంది పని కట్టుకొని తప్పుడు కలెక్షన్స్ అయితే ప్రచారం చేస్తున్నారు. అది చాలా తప్పు. సినిమా ఫస్ట్ డేనే ఆల్మోస్ట్ 62 కోట్ల దాకా వసూలు చేసిందనమాట. మరి ఇప్పటికి 25 రోజులు అవుతా అంటే కొంతమంది అది పనిగా చెప్తా అన్నారు ఇంకా 70 కోట్లు షేరే అని. చాలా తప్పు అది. నేనైతే కరెక్ట్ క్లియర్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో అయితే ఇవ్వదలుచుకున్నాను. ఆల్మోస్ట్ వరల్డ్ వైడ్ మొత్తం కలిపి సినిమా ఇప్పటిదాకా 110 నుంచి 117 కోట్ల మధ్యలో షేర్ అయితే రాబట్టడం జరిగింది. మన సినిమా ఫస్టు సేల్ చేసిన రేట్ వచ్చి 125 కోట్లకైతే సేల్ చేయడం జరిగిందనమాట వరల్డ్ వైడ్. డ్యూ టు కొన్ని అనివార్య కారణాల వల్ల డిసెంబర్ 5వ తేదీన సినిమా రిలీజ్ కాకపోయేసరికి డిస్ట్రిబ్యూటర్స్ కాడి నుంచి ప్రొడ్యూసర్స్ వరకు డిస్కషన్స్ అయిన తర్వాత సినిమా అయితే బ్రేక్ ఈవెన్ 110 కోట్లతో బ్రేక్ ఈవెన్తో బరిలోకి తిరిగిందనమాట. ఇప్పటి వరకు దాదాపు 110 నుంచి 117 కోట్ల మధ్యలో షేర్ అయితే వసూలు చేయడం జరిగింది. సినిమా అయితే పక్కా Blockbuster సినిమా. మీరు ఎంతమంది ఏం చెప్పినా సరే ఇది సత్యం, అక్షర సత్యం. కొంతమంది పని కట్టుకొని ఇప్పటికి కూడా అబద్ధాలు అయితే చెప్తూ ఉన్నారు. మీరు చూసుకోవచ్చు. అది అబద్ధం అనడానికి కారణం ఏంటంటే దిల్ రాజు గారు ఫస్ట్ రోజు ప్రెస్ మీట్లోనే మాకు 2 రోజుల్లోనే 75 to 80% అయితే అమౌంట్ అయితే వచ్చేసిందని చెప్పారు. ఇంకా దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఒక నైజాం ఏరియాలో వాళ్ళు 20 కోట్ల రూపాయలకి అమ్మడం జరిగిందనమాట సినిమాని, 19 నుంచి 20 కోట్ల మధ్యలో. ఆయన 2 రోజులు 3 రోజుల్లోనే 75 నుంచి 80 కోట్ల రూపాయలు అయితే 80% అయితే 75 to 80% మేము రికవరీ చేసామని చెప్పంగానే మీరు అర్థం చేసుకుని మరి మిగిలిన 25 రోజులు 26 రోజుల్లో సినిమా ఎంత వసూలు చేసి ఉంటుంది, లాస్ అయి ఉంటుంది అనుకుంటున్నారా? ఇది చాలా తప్పు. ఆ తప్పుడు ప్రచారం చేసే వాళ్ళందరికీ మరొకసారి తెలియజేస్తున్నాము, సినిమాని సినిమాగానే చెప్పండి, దయచేసి అలా చెప్పకండి. సినిమా అయితే 110 నుంచి 117 కోట్ల మధ్యలో షేర్ అయితే వసూలు రాబట్టడం జరిగింది. ఆల్మోస్ట్ 250 కోట్ల గ్రాస్ అయితే మాత్రం సినిమా అయితే సాధించింది ఈ 25 రోజుల్లోనే. ఇది ఒక రిమార్కబుల్ అచీవ్మెంట్ అనమాట. బాలయ్య గారి కెరీర్లోనే 100 కోట్ల షేర్ లేదు లేదు అన్న వాళ్ళకి ఈ అఖండ 2 సినిమాతో బాలయ్య గారు అయితే ఒక రేంజ్లో తన సత్తా అయితే చూపించడం జరిగింది. ఒక మాట అయితే వాస్తవం, అనుకున్న రేంజ్లో అయితే కలెక్షన్స్ రాలేదు. ఏంటంటే ఈ సినిమా మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్కి ప్రతి ఒక్కరూ దాదాపు 250 కోట్లు 200 కోట్ల పైన షేర్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు. ఎందుకంటే ఆ సినిమాలో ఉన్న పవర్ అటువంటిది. కానీ డ్యూ టు కొన్ని అనివార్య కారణాల వల్ల సినిమా డిలే అవ్వడము, కొంతమంది పని కట్టుకుని సినిమాని నెగిటివ్ టాక్ సృష్టించడం వల్ల కలెక్షన్స్ అప్పటికి కూడా సినిమా బ్రేక్ ఈవెన్ అయ్యి Blockbuster హిట్ అయితే కొట్టడం జరిగింది. సినిమా కూడా జనవరి 8న ఓటీటీలో వచ్చేస్తుంది. డాకు మహారాజు సృష్టించిన సునామీ కంటే కూడా ఓటీటీలో 10 రెట్లు ఈ సినిమా అయితే హడావిడి చేయబోతుంది అనమాట. మీరందరూ రెడీగా ఉండండి. అలాగే నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అవుతుంది సినిమా. అలాగే బాలకృష్ణ గారి 111వ సినిమా కూడా గోపిచంద్ మలినేని గారితో ఫస్ట్ పీరియాడికల్ డ్రామా సినిమా అని అనుకుంటున్నారు. కొన్ని పుకార్లు మాత్రమే, ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే లేదు. సంక్రాంతికి ఫస్ట్ లుక్ అయితే వదులుతామని అనుకుంటున్నారు. బట్ కొన్ని చేంజెస్ అయితే జరుగుతున్నాయంట. అంతకు ముందు కూడా నరసింహనాయుడు సినిమా తీసే టైంలో కూడా స్టోరీ లైన్ వచ్చి పోలీస్ స్టోరీకి సంబంధించిన స్టోరీ అంట. కానీ అప్పటికి ట్రెండ్కి తగ్గట్టు దాన్ని ఫ్యాక్షనిజం సంబంధించి రాయలసీమ బ్యాక్ డ్రాప్లో సినిమా తీయడం జరిగింది. అది ఎన్ని రికార్డులు సృష్టించిందో మీకు తెలుసు. సో అలాగే ఇప్పుడు మన గోపీచంద్ మలినేని గారు కూడా వీరసింహారెడ్డి చూశారు, నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్. నిజంగానే బాలకృష్ణ గారి కెరీర్లోనే ఆ బ్లాక్ షర్టు, ఆ స్పెట్స్తో నిజంగా వీరసింహారెడ్డిలో బాలకృష్ణ గారిని ఓ రేంజ్లో చూపించారు గోపీచంద్ మలినేని గారు. మేబీ అలాంటి బ్యాక్డ్రాప్లోనే మరొక రాయలసీమ బ్యాక్డ్రాప్లో ఒక ఫ్యాక్షనిజం సినిమా పడితే ఓ రేంజ్లో ఉంటుంది అని అనుకుంటున్నారనమాట. ఈ ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టుగా సినిమా తీయాలని కూడా ప్లాన్ చేస్తున్నారు. ఏదేమైనా అది పుకార్లు మాత్రమే, ఇంకా మనకు అఫీషియల్ అనౌన్స్మెంట్ లేదు. మేబీ సంక్రాంతికి ఫస్ట్ లుక్ వస్తే ఇది మనకి కరెక్ట్గా ఏంటి అనేది మనకు క్లారిటీ వస్తుంది. సో ఇదండి సినిమా అయితే మనకి 115, 110, 117 కోట్ల మధ్యలో షేర్ అయితే వసూలు చేసింది. ఇంకా మనకి థియేట్రికల్ రన్ అలాగే అయిపోయింది కాబట్టి ఆల్మోస్ట్ ఇంకా ఓటీటీ, శాటిలైట్స్ అన్నీ కలుపుకొని ఆల్మోస్ట్ మన సినిమా ఆల్మోస్ట్ 250 కోట్ల షేర్ పైమాటే అని చెప్పుకోవచ్చు. సో ఇదండి మన వీడియో ఇవాళ. తిరిగి మన నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకున్నంత వరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah vlog signing. Bye bye. జై బాలయ్య, జై అఖండ.